కుంపటి దీర్ఘకావ్యం రచన ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు, పఠనం రవీంద్ర సూర్యనామాల. కంటికి దూరం కాలికి దగ్గర మా ఊరు. మునగాల చెరువు గాలి అలల మించి ఎగురుతూ, చెరువు కట్ట మించి జారుకుంటూ, మంగళోళ్ళ మామిళ్ళ చల్లని నీడల్లోంచి పాటిగడ్డ దాటి మడికట్టలోంచి పోతే మా ఊరే. ఇప్పటికీ రోజుకో ఎర్ర బస్సైనా ఎల్లని పచ్చి పల్లెటూరు, పదహారణాల తెలంగాణ కుగ్రామం మా తురకగూడెం. పేరుకే తురకగూడెం కానీ ఒక్క తురకైనా మచ్చుకులేడు. ఒక్క దూదేకుల ఉరదండు తాత పెళ్ళాం బీబీ. ఆ బీబే మా ఊరంతటికి ఏకైక మంత్రసాని. ఎండాకాలం ఒక్కపూట బడిగంట కొడితే చాలు పుస్తకాల సంచి ఇంట్లో ఇసిరేసి కూంటోళ్ళ రంగమ్మ బాయిల ఈతలు, కళ్ళల్లో మందారాలు పోయించుకుని తడిలాగులతో పక్కనే ఉన్న మామిడి చెట్ల మీద కోతి కొమ్మచ్చి రాత్రైనా చీకటి తెలియని ఆటలు. అమ్మ వండే పప్పులోకి చింత చిగురు కోసం సాతానంలో బాయి పక్క సింతలకాడికి పోతే ఎంత మునగాడి చింత చెట్టైనా నాకు వంగి సలాం చేయాల్సిందే. ఎంత చిటారు కొమ్మల్లో దాక్కున్న చిగురైనా నా గుప్పిట్లోంచి జేబులు నిండాల్సిందే.
Please do subscribe RS Akshara Kshetram, మన కవిత్వం మన ఛానల్.